గోదావరి కని పట్నంలో గంజాయి అక్రమ రవాణా చేస్తున్న ఆరుగురు వ్యక్తులను గోదావరి కని వన్ టౌన్ పోలీసులు పట్టుకున్నారు ఆ వ్యక్తుల నుండి ఒక కేజీ నాలుగు వందల గ్రాముల గంజాయి ఆరు సెల్ ఫోన్లు స్వాధీనం చేసుకున్నట్లు వన్ టౌన్ సీఐ ఇంద్రాసేనారెడ్డి వెల్లడించారు ఈ మేరకు కేసు పూర్తి వివరాలు సీఐ శనివారం సాయంత్రం మీడియాకు వివరించారు గోదావరి వన్ టౌన్ పోలీస్ స్టేషన్ పరిధిలోని కాకతీయ నగర్ వాటర్ ట్యాంక్ వద్ద గంజాయిని అమ్మడానికి చూస్తున్న చిక్కుడు రాహుల్ ను ఎస్ఐ రమేష్ సిబ్బందితో కలిసి తొమ్మిది వందల గ్రాముల డ్రై గంజాయి పట్టుకుని అతన్ని అదుపు తీసుకున్నారు అనంతరం అతన్ని విచారించగా అతని దగ్గర కొనుగోలు చేసిన మిగతా వారి పేర్లు కొప్పుల సాయిధను చిలుక వినీత్ మంచి కట్ల అక్షయ్ మాటూరి సాత్విక్ బూక్య రాజస్ అని తెలిపి వారి వద్ద కూడా గంజై ఉందని తెలుపగా నిందితుడు చిక్కుడు రాహుల్ సమాచారం మేరకు ఐదుగురు వద్ద నుండి ఐదు వందల గ్రాముల గంజైని స్వాధీనం చేసుకోవడం జరిగిందని సిఐ తెలిపారు ఫైనింగ్ ఏరియా అదేవిధంగా విజయనగరం ఏరియా నమ్మదైన సమాచారం కానీ మన వంట రమేష్ సమాచారం రావాలంటే సంబంధిత ట్రాంకరింగ్ తీసుకొని రమేష్ చిక్కుడు రావాలని వ్యక్తులు పడుతున్నాను అతను పడుతుందే అతని దగ్గర తాజా ఇతను బైక్ నుంచి తెచ్చి ఇతను మహారాష్ట్ర వచ్చి రోజు అదేవిధంగా మహారాష్ట్ర నుంచి రాంగా తీసుకొచ్చి ఇక్కడ మన దగ్గర వేరే వాళ్ళకి ముఖ్యమైన సమాచారం అయితే అతను పట్టుకోవడం జరిగింది అతని దగ్గర ప్రాంతాల రికార్డు చేయడం జరిగింది అదేవిధంగా అతనిలో మిగతా పొత్తులో సాయం చేయడం కానీ చిన్నక విద్యని మంచిగా కార్చేయి మాటలు సాసి ముఖ్య రాజేష్ అనే వీళ్ళందరూ కూడా ఒక టీమ్లాగా ఏర్పడి మహారాష్ట్ర పని ప్రాంతం తీసుకొస్తున్నారు అన్న సమాచారం అయితే వీళ్ళందరినీ పట్టుకోవడం జరిగింది వీళ్ళ దగ్గర మొత్తం ఒక కిలో నాలుగు వందల గ్రాముల గాంజాయడం జరిగింది వీళ్ళు తీసుకొచ్చి గతంలో కొంతమంది తగ్గని పిల్లలకు అలవాటు చేసి గాంధా కానీ విధంగా ప్రోత్సహిస్తున్నట్టు వారని కూడా వీళ్ళ ద్వారా ఎవరైతే గాంజాకాని కన్స్ కన్యూ చేస్తున్నారో వాళ్ళందరినీ కూడా పట్టుకోవడం జరిగింది టెక్నికల్గా వారిని పట్టుకొని చేయడం జరుగుతుంది వాళ్ళపై చర్యలు తీసుకోవడం జరుగుతుంది ఇంటి కేసును గౌరవ సీయ గారు ప్రధాన చూసుకున్నారు అదేవిధంగా ఇంకా ఎవరైతే మన ఏరియాలో గాంధీ తాగడం కానీ గాంధీకి వచ్చి అమ్మడం కానీ గాంధీ ఏ విధమైన అలవాటు పట్ల దానికి తెచ్చిన ఏ విధంగా దానితోని సంబంధాలు కలిగి ఉన్నా కూడా ఖచ్చితంగా వారిపైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది కఠినమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది దీనికి సంబంధించి గాజాకు సంబంధించి ఎలాంటి సమాచారాన్ని కూడా పోలీసుకు సమాచారం ఇవ్వాలని మీ ఏరియాలో కానీ మీరు ఎక్కడైనా ఇట్లాంటి గాజ్ సంబంధించిన విషయం తెలిపాలని ఈ సందర్భంగా తెలియజేస్తాము